హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టీ రేషన్ షాప్ అనే ఒక యాప్ నేమ్ గురించి తెలుసుకున్నాము. ఇది ఎంతగానో దోహదపడుతుంది మీకు ఇంట్లో ఉండి ration card, ration shop open ఉందా లేదా అని తెలుసుకోవడానికి. ఇది ఇన్స్ట్ ప్లే స్టోర్లో ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. ఇందులో అన్ని రకరకాల ఆప్షన్స్ ఉంటాయండి. మనకు మీ సేవది ఉంటుంది, రేషన్ కార్డుది ఉంటుంది, రేషన్ షాప్ గుర్తింపు కార్డులు ఉంటాయి, ఏ ఏ ఏరియాలో ఉన్నదని కూడా తెలుసుకోవచ్చు. మనకు కావాల్సింది ఓపెన్ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి లైవ్ ఈ ఈపీఓసి సేల్స్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మన షాపు ఓపెన్ అవుతుందండి. అది ఎక్కడ ఓపెన్ ఉందా లేదా అనేది మన ఇంట్లోనే ఉండి గుర్తించవచ్చు. రేషన్ షాపు ఆడికి పోయి మనం టైం వేస్ట్ చేసి అక్కడ నిలబడి ఉండలేకుండా మన ఇంట్లోనే ఉండి మనం తెలుసుకోవచ్చునండి. ఓపెన్ చేస్తే దాని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందండి. ఈపీఓ సేల్స్ రిపోర్ట్ అని వస్తుందండి. దీంట్లో సెలెక్టెడ్ డిస్టిక్ నేమ్ అంటది, మనం సెలెక్ట్ చేసుకోవాలి డిస్టిక్. ఆ క్లిక్ చేయగానే మన డిస్ట్రిక్ట్స్ అన్నీ మన డిస్ట్రిక్ట్స్ అన్నీ వస్తాయండి. హనుమకొండ మా డిస్టిక్ కాబట్టి హనుమకొండ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాను. సబ్మిట్ కొట్టాను. సబ్మిట్ అని అనండి. అనగానే ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుందండి. మనకు ఆ ఒక ఆ మండలంలో ఉన్న రేషన్ షాప్స్ ఎన్ని ఉన్నాయో ఆ మండలాలన్నీ ఓపెన్ అవుతాయండి. మా మండలం ధర్మసాగరు, ధర్మసాగర్ను క్లిక్ చేస్తున్నాను. ప్రతి మండలాలు ఓపెన్ అయితే ఎవరెవరి మండలాలు వాళ్ళు ఓపెన్ చేసుకోవాలండి. ధర్మసాగర్ మండలంలో ఓపెన్ చేశాను. ఇగో ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. ఇక్కడ ధర్మసాగర్ మండలంలో మా విలేజ్లో పెద్ద ఎన్ని మా పెద్ద పెండ్యాల ఎన్ని రేషన్ షాప్స్ ఉన్నాయి, ఆ మండలంలో అన్ని రేషన్ షాప్స్ సంబంధించిన షాప్ నెంబర్స్ అన్నీ ఓపెన్ అవుతాయండి. మా షాప్ నెంబరు ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. మా షాప్ నెంబర్ ఇరవై ఒకటి సున్నా తొమ్మిది సున్నా నాలుగు సున్నా కాబట్టి దాన్ని నేను క్లిక్ చేస్తున్నానండి. ఆ క్లిక్ చేయడం వల్ల మా యొక్క ఓపెన్ అవుతుంది మా రేషన్ షాపు. మీకు కూడా అదేవిధంగా మీ ఊళ్ళో ఉండే రేషన్ షాప్కి ఒక నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ మీరు చూసుకొని క్లిక్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ డిస్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మండలం, తర్వాత రేషన్ షాప్ నెంబర్స్. ఒక్కొక్క రేషన్ షాప్కి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను మనం గుర్తుపెట్టుకొని క్లిక్ చేయాలంటే నేను ఓపెన్ చేస్తున్నాను మా రేషన్ షాప్ను ఓపెన్ చేశానండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇగో ఈ రోజు ఇంతమందికి ఇచ్చారండి. ఒక రోజుకి ఎంతమందికి ఇస్తున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ రోజు ఎంతమందికి ఇచ్చారంటే ఈరోజు ఇరవై నాలుగు మెంబర్స్కి ఇచ్చారు ఇప్పటి వరకు. ఇక్కడ ఆన్లైన్లో చూపెడుతుంది ఇరవై నాలుగు మెంబర్స్కి ఇచ్చారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఆన్లైన్లో ఉన్నారా లేరా, ఇస్తున్నారా లేరా, షాప్ ఓపెన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి కింద ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోతుంటే సైడ్కి ఈ కింద లాస్ట్లో మనకు ఇక్కడ డేటు టైంతో సహా తెలిసి ఉంటుందండి. ఇరవై నాలుగు ఎనిమిది పద్నాలుగు అంటే ఈరోజు పంతొమ్మిది నలభై తొమ్మిది సెకండ్లకు షాప్ ఓపెన్ ఉంది.
అంటే ఏడు నలభై తొమ్మిది నిమిషాలకి ఓపెన్ ఉంది అంటే మనం పోయి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి మనం ఇట్లా తెలుసుకోవచ్చు. లేదు ఓపెన్ చేయకపోతే ఆ టైం అనేది అక్కడ చూపించదు. కాబట్టి ఇక్కడ మనకు ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ చేసి ఉంది కాబట్టి మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ఇక్కడ ఇంట్లో చూసుకొని మనం పోయి రేషన్ షాప్లోని సరుకులు తీసుకొని రావచ్చు. ఈ విధంగా మనకు టైం సేవ్ అవుతుంది. ప్లస్ క్యూ కట్టడం కూడా అవసరం ఉండదు. మళ్ళీ అటు ఇటు వెళ్ళి కూడా రావడం టైం కూడా సేఫ్ అవుతుందండి. ఈ విధంగా మన రేషన్ షాప్లోని షాప్ తెరిచి ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోలను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాము. Thank you for watching.